భారత్ మాతా కీ. ఈరోజు మనము సింగనమల నియోజకవర్గం పుట్లూరు మండల హెడ్ క్వార్టర్ నందు ఈ తిరంగా యాత్ర ర్యాలీ జరుపుకున్నాం. ఎందరో త్యాగధనుల పుణ్యఫలంగా మనకు స్వాతంత్రం సిద్ధిస్తే 1947 సంవత్సరంలో, ఆ తర్వాత పరంపర మన పెద్దలు దాన్ని కొనసాగిస్తూ భారతదేశ ఔన్నత్యాన్ని, భారతీయ సంస్కృతిని ప్రతిబింబిస్తూ మన పాలకులు ముందుకు పోతున్నారు. కానీ మనం చూస్తూనే ఉండం, 1971 నుంచి మనతో విడిపోయిన దాయాది దేశమైన పాకిస్తాన్తో నిత్యం యుద్ధము, యుద్ధ వాతావరణము, మన సైనికులను చంపడము, ఎక్కడికక్కడ సామాన్య పౌరుల్ని రెచ్చగొట్టే.